దేవుని సెలవు లేకుండా నువ్వు భోజనము చేసి నువ్వు సంతోషించుట నీకు సాధ్యము నువ్వు అనుకుంటున్నావా? నువ్వు అలా అనుకుంటున్నావు అని అంటే నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. దేవుని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నీకు నెలకు సరిపడ రేషన్ ఉన్నా, వండటానికి ఇంట్లో భార్య ఉన్నా, తినడానికి డైనింగ్ టేబుల్ ఉన్నా, నీకు మంచి ఆరోగ్యం ఉందని నువ్వు అనుకున్నా, నీ గిన్నెలోనికి వచ్చినటువంటి అన్నం నీ చేతితో నువ్వు ముద్దగా కలిపి అది నోట్లో పెట్టుకుని నువ్వు నమిలి తినాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఆయన సెలవు ఉండాలట. ఆఫీసు నుంచి, స్కూల్ నుంచి, కాలేజెస్ నుంచి పనికెళ్ళి ఆవురావురమంటూ ఆకలితో ఇంటికి వచ్చి వడ్డించమని భోజనానికి చేయమని కాళ్ళు చేతులు కడుక్కొని లేదా స్నానం చేసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటుండగానే అలానే ప్రాణాలు విడిచిన వాళ్ళు ఎంతమంది మీరు నెట్లో కొడితే బోల్డంత మంది వస్తారు. ఒకవేళ మన పరిస్థితి కూడా అలానే అయితే, ఉదయం టిఫిన్ చేశారు, మధ్యాహ్నం భోజనం చేశారు, మరలా ఇప్పుడు భోజనానికి సిద్ధపడుతున్నారు. అక్కడ ఎన్ని ఐటమ్స్ ఉన్నా అందులో ఒక్క ఐటమ్ నువ్వు టేస్ట్ చేయాలన్నా దేవుడు నీకు సెలవివ్వాలన్న సంగతి మర్చిపోకు. దేవుని భిక్షండి ఇది అంతా కూడా మనకు దేవుడి అనుగ్రహం, దేవుని దయ, దేవుని కరుణ, దేవుని కటాక్షం మన మీద ఉండబట్టి బ్రతుకుతున్నాం మనం. నీకున్న దేన్ని బట్టి నువ్వు బ్రతుకుతున్నావు అనుకుంటున్నా అది నీ అజ్ఞానం, అవివేకం, అహంకారం అది.